Hello guys, welcome to M F L with Bro. Today special halwa puri. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో కొద్దిగా గీ వేసుకోండి. గీ వేసుకున్న తర్వాత వన్ కప్ బొంబాయి రవ్వ వేసుకోండి. దాన్ని నీట్గా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయ్యేలోపు పక్కన బౌల్ పెట్టుకొని దానిలో వేడి నీళ్ళు పెట్టుకుందాం. కప్పుకు నాలుగు కప్పులు పోసుకోవాలి వాటర్. ఇది వేగిన తర్వాత నీళ్ళు పోసుకుందాం. దాంతో కొంచెం కొంచెం పోసుకుంటా తిప్పుకోండి. దీనిలో కొంచెం పంచదార వేసుకుందాం. దీన్ని కూడా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు దించి పక్కన పెట్టుకొని నెయ్యి వేసుకొని చల్లారిన తర్వాత మళ్ళీ ఉండలు చుట్టుకోవాలి. చుట్టుకున్న ఉండలన్నీ పక్కన పెట్టుకోండి నీట్గా. అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి పెట్టుకోండి. దాన్ని కూడా ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకుందాం. అన్నీ అయిపోయిన తర్వాత పూరీ ప్లేట్ తీసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని పూర్ణ మీద పెట్టుకొని వద్దుకుందాం. దానిలో ఇప్పుడు స్వీట్ పెట్టుకోవాలి. ఇందాక చేసిన స్వీట్ నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి.
అంతే, నీట్గా అద్దుకుంటే అయిపోతుంది. మిగతా చేసుకున్న పొయ్యి మీద మూకుడు పెట్టుకొని నూనె పోసుకుందాం. ఒక్కొక్కటి వేసుకుందాం. వాటిని నీట్గా రెండు వైపులా తిప్పుకొని వేపుకోవాలి. ఇంకోసారి అటు ఇటు తిప్పుకుందాం. ఇప్పుడు నీట్గా తీసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం. అంతే, రెండోది కూడా అయిపోయింది, తీసేసుకుందాం. Guys, bye. Please don't forget to like, share and subscribe. Ting ting. Bye.